Hi friends, welcome to mom and daughter devotional skills. Anakapalli Shri Kanyaka Parameswari Devi దేవస్థానంలో మన ఆర్యవైశ్యులందరూ వాసవిమాత జననం ఎలా జరిగిందనేది ఒక నాటక రూపంలో ఆవిడ చరిత్రను ఒక నాటక రూపంలో చూపించారు. ఎంత చక్కగా చూపించారో నా ఛానల్లో చూసి నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
గ్రామాధిపతి కుసుమశ్రేష్ఠి ఆతని భార్య కౌసుంబి ఆ దంపతులెంతో పుణ్యవంతులు, ఆ దంపతులెంతో పుణ్యవంతులు.
పిల్లలు లేరని ఆ పుణ్య దంపతులు చింతిస్తూ ఉండగా ఒకనాడు కలలో కోమటేశ్వరి అను దేవత సాక్షాత్కరించి పుత్రకామేష్టి యాగము చెయ్యండి, సంతానము కలుగుతుందని చెప్తుంది.
పిల్లలు లేరని చింతించగా స్వప్న దర్శనమున కోమటేశ్వరి ఆనతి ఇవ్వగ చేశారు. పుత్రకామేష్టి యాగమును, పుత్రకామేష్టి యాగమును.
వారి కులగురువైన భాస్కరాచార్యుల వారు వారి శిష్యులతో కూడి ఆ దంపతులతో పుత్రకామేష్టి యాగమును ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వర్తించారు.
పుత్రకామేష్టి యాగమును భక్తితో చేసిరి దంపతులు, సద్గురు భాస్కరాచార్యులు పూర్తిగా వించిరి యాగమును, పూర్తిగా వించిరి యాగమును.
వీరి యొక్క భక్తి శ్రద్ధలకు మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షమై పాయస పాత్రని అందించి అదృశ్యమైనారు. వీరిరువురు భక్తి శ్రద్ధలతో ఆ పాయసాన్ని సేవించి ఈ ఈశ్వర అనుగ్రహంతో కుసుమాంబ గర్భము దాల్చినది.
అమ్మా వయసు కుసుమాంబ కవల పిల్లలకు జన్మనిచ్చింది.
వారు జన్మించగానే ఆకాశవాణి ఎంతో తన్మయత్వంతో విరూపాక్షుడు, వాసవి అని వాళ్ళ పేర్లు పలికారు.
మాతయే కుసుమాంబ మగ శిశువే విరూపాక్షుడు ఆకాశవాణి పలుకులతో ఆడ శిశువును వాసవి అని, ఆడ శిశువును వాసవి అని.
వాసవి. షోడశ కళలు ఉట్టిపడే మహాలక్ష్మి రూపంతో ఆడపిల్ల శుక్రవారం జన్మించినదని ఊరి జనమంతా ఎంతో ఆనందముగా కోలాటం చేశారు.
వైశాఖ శుక్ల విద్యనాడు శుక్రవార శుభగడియలందు పునర్వసు నక్షత్రమునందు జనించింది మన వాసవి, జనించింది మన వాసవి. అమ్మవారు జయించిన శుభ సందర్భంగా ఆ గ్రామ ప్రజలందరూ కుసుమ శ్రేష్ఠి కుసుమాంబకు నీవు అను కోలాటం చేస్తున్నారు ఆనందోత్సాహాలతో.
కుసుమశ్రేష్ఠి కుసుమాంబకు నీవు గర్భఫలముగా పుట్టినావు. కుసుమశ్రేష్ఠి కుసుమాంబకు నీవు గర్భఫలముగా పుట్టినావు. కారణ జన్మము నీది కన్యకాంబదేవి, విరూపాక్ష సోదరి విశ్వంబరి శాంభవి. కుసుమశ్రేష్ఠి కుసుమాంబకు నీవు గర్భఫలముగా పుట్టినావు. శుక్రసహితమైన శుభద పునర్వసునందు దశమి వైశాఖము విశిష్టము కాగా నీ జననము పునీతము మానవ కుల వరము నీ జయంతి తేజసము స్తుతి గీతము పాడెను. కుసుమ శ్రేష్ఠి కుసుమాంబకు నీవు గర్భఫలముగా పుట్టినావు. కుసుమ శ్రేష్ఠి కుసుమాంబకు నీవు గర్భఫలముగా పుట్టినావు. అక్షరాల రాగ మధుర పూలమాలలు అంశతో పుట్టిన వాసవికి గురువుగారైన భాస్కరాచార్యులు వారు అత్యంత శ్రద్ధతో సకల విద్యా పారంగతులను చేశారు. శక్తి అంశమున వాసవికి, వైశ్యోధారిణి వాసవికి, సద్గురు భాస్కరాచార్యులు శిక్షణ ఇచ్చి శిశువులకు. గురువుగారి దగ్గర ఎంతో భక్తి శ్రద్ధలతో సకల విద్యలను నేర్చారు. తన సోదరునికి రత్నావతి అనే చక్కని కన్యని ఇచ్చి వివాహం చేశారు. విరూపాక్షుడు బసవాంబ సకల విద్యలను నేర్చారు. రత్నావతి.